హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ nandini suresh. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపి పీతల పులుసు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకునే విధానం ఏమేమి కావాలన్నీ మీకు చూపించేస్తాను, చూసేయండి. పీతల్ని మంచిగా కడిగి పెట్టేసుకొని ఉప్పు కారం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పీతల్ని. ఇప్పుడు నిమ్మకాయ సైజు కంటే ఇంకొంచెం పెద్ద సైజు చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని, చిన్న మిక్సీ జార్, దాంట్లో ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని, అలాగే దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే 2 యాలకులు, ఇంకా వెల్లుల్లిగడ్డలు, అల్లం ముక్కలు ఇవి వేసేసుకొని అయితే మంచిగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. బాండి పెట్టుకొని బాండిలో ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని ఇప్పుడు మెంతులు అయితే కంపల్సరీ, మెంతులు జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే కరివేపాకు టేస్ట్ పీతలకు మంచి టేస్ట్ ఇస్తుంది. కొంచెం ఎక్కువ రొబ్బలే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కరివేపాకు టేస్ట్. ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నామో ఆ పేస్ట్ని అయితే వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు ఏదైతే పేస్ట్ వేసుకున్నామో అది కర్రీకి టేస్ట్ అనేది మార్చేస్తుంది, గ్రేవీ కూడా తీసుకొస్తుంది. గ్రేవీగా ఉండి చిక్కగా ఉండాలి అంటే కనుక ఈ పేస్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత ఏమో మసాలా కారం మన టేస్ట్కి సరిపడగా వేసుకోవాలి. ఆల్రెడీ పీతల్లో కలిపి పెట్టుకున్నాం కదండి, ఉప్పు కారాలు చూసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇది నేను జీలకర్ర ధనియాలు పొడి కొట్టుకున్నది. ఇది కూడా మంచిగా కొంచెం ఫ్రై అవనివ్వాలండి ఉప్పు కారం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పీతలను అయితే వేసుకొని మంచిగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై అయితే చేసుకోవాలి కాసేపు. పీతల్లోంచి మనం ఉడికే కొద్దీ వాటర్ అయితే ఎక్కువ వస్తుందండి. మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని గుజ్జు చేసుకొని కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే పీతల్లోంచి వాటర్ అది ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కలిపేటప్పుడు వాటర్ అయితే దిగలేదు, నేను పులుపు వేసిన తర్వాత అయితే వాటర్ బాగా దిగింది. ఈ మాత్రం వేసేసుకొని పులుపు చక్కగా ఉప్పు కారాలన్నీ చెక్ చేసుకొని మూత అయితే పెట్టేసుకొని మంచిగా ఉడికించేసుకోవాలి. ఇవి ఎర్రపీతలండి. అలాగే నల్లపీతలు, చుక్క పీతలు ఇలాగా చాలా రకాలు ఉంటాయి పీతల్లో కూడా. ఒక్కొక్క పీతలో ఒక్కొక్క టేస్ట్ అన్నమాట. ఈ పీతలు ఏంటంటే చాలా బాగుంటాయి ఎర్ర పీతలు. నల్ల పీతలు కూడా కొంచెం పెంకుల్లాగా ఉంటాయి అన్నమాట మనం నవలే కొద్దీ. ఇదేమో కొంచెం ఈజీగా తినేయచ్చు.
తర్వాత ఏమో కొత్తిమీర కూడా వేసుకొని ఇంకాసేపు కొత్తిమీర టేస్ట్ అంతా ఆ పీతలకు పట్టేలాగా ఇంకాసేపు అయితే మగ్గించుకోవాలి. అంతే అండి. ఇది ఇలా కనిపిస్తుంది కదా వాటరిష్గా, మనం చల్లారిపోయిన తర్వాత మంచి దగ్గర పడిపోయి మంచిగా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.